వాతావరణంలో వస్తున్న మార్పులతో వైరల్ ఫీవర్స్ డేంజర్ బెల్స్ మోగిస్తున్నాయి. పల్లె పట్టణాలు అన్న తేడా లేకుండా విషజ్వరాలు జనంపై విరుచుకుపడుతున్నాయి. ఒకవైపు సీజనల్ వ్యాధులతో ఇబ్బందులు పడుతూ ఉంటే మరోవైపు dengue కేసుల తీవ్రత పెరుగుతూ ఉంది. దీంతో నిజామాబాద్ వాసులు భయపడుతున్నారు. నెల రోజులుగా ఆసుపత్రిలో ఇన్ పేషెంట్ల సంఖ్య పెరుగుతూ వస్తోంది. నిజామాబాద్ జిల్లాను dengue భయపెడుతోంది. ఒక్కసారిగా కేసుల సంఖ్య పెరిగిపోయింది. వర్షాలు కురవటం, అపరిశుభ్ర వాతావరణం కారణంగా దోమలు విజృంభిస్తున్నాయి. దీంతో జిల్లాలో క్రమంగా dengue లక్షణాలతో బాధపడుతున్న వారి సంఖ్య పెరుగుతోంది. నిజామాబాద్లోని జీజీహెచ్లో బెడ్లన్నీ నిండిపోతున్నాయి. హాస్పిటల్లో ఎక్కడ చూసినా వైరల్ ఫీవర్ల బారిన పడిన వారే కనిపిస్తున్నారు. దీంతో వైరల్ ఫీవర్స్ కు కావాల్సిన మెడికల్ కిట్స్ ను అందుబాటులో ఉంచుతున్నారు డాక్టర్లు. dengue తీవ్రత పెరగడంతో ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని అంటున్నారు. ఆహార అలవాట్లు మార్చుకోవాలని, దోమల నివారణకు చర్యలు చేపట్టాలని సూచిస్తున్నారు.
వర్షాకాలంలో ముఖ్యంగా కొన్ని సూచనలు ప్రజలందరికీ కూడా పాటించాల్సిన అవసరం ఉంది. ఒకటి, నీరు. మీరు తాగే మంచి నీరు మంచి నీరుగా తాగాలి, అంటే శుభ్రంగా ఉండేటట్టు చూసుకోవాలి. అండ్ ఒక్కసారి వర్షాకాలం ఉన్నంత వరకు మీరు కాచి చల్లార్చిన నీరు తాగితే అంతకంటే దివ్య ఔషధం లేదు. సో ప్రతి ఒక్కళ్ళు మీరు కాచి చల్లార్చిన నీరు తాగితే మంచిది. అండ్ నీరు తర్వాత ఆహారం. ఆహారం ఎప్పుడైనా కానీ పరిశుభ్రంగా ఉండాలి. వండిన ఆహారాన్ని వేడిగా తింటే ఎప్పుడైనా ఆ వేడిలో ఉన్నప్పుడు ఎక్కువగా సర్వైవ్ అవ్వవు. చాలా వరకు ఫ్రిడ్జ్లు వచ్చిన తర్వాత పొద్దున వండి మళ్ళీ రేపు పొద్దున, ఎల్లుండి పొద్దున అవే వేడి చేసుకోవడం, అవే తినడం చేస్తూ ఉంటారు. సో వర్షాకాలంలో అటువంటి వాటి జోలికి వెళ్ళకపోవడం మంచిది.
ఇదిలా ఉండగా వైరల్ ఫీవర్లు వచ్చే సీజన్ కావడంతో ప్రైవేట్ హాస్పిటల్స్ కాసుల వేటలో పడుతున్నాయనే ఆరోపణలున్నాయి. dengue రాకపోయినా ప్లేట్లెట్స్ తగ్గాయంటూ రిపోర్ట్స్ చూపించి వైద్యానికి అధిక ఫీజులు లాగేస్తున్నారని ఆరోపిస్తున్నారు స్థానికులు. ప్రైవేట్ హాస్పిటల్స్కి వచ్చే రోగులకు పరీక్షలు నిర్వహించి వారిని dengue పాజిటివ్ అని భయపెడుతున్నారని, నిజామాబాద్ జనరల్ హాస్పిటల్లో dengue కు వైద్యం చేసే సదుపాయాలున్నా ప్రైవేట్ హాస్పిటల్స్కే పంపిస్తున్నారని ఆరోపిస్తున్నారు స్థానికులు.
అంటువ్యాధులు వలన హాస్పిటల్కి వెళ్తే మలేరియా కానీ dengue కానీ ఇతరితర వ్యాధులన్నింటిని కూడా ప్రభుత్వ ఆసుపత్రి, ప్రభుత్వ వైద్యులు చూడాల్సిన బాధ్యత వారిపైన ఉంది. కాబట్టి వారు చూడకుండా ఈరోజు ప్రైవేట్ ఆసుపత్రులకు ల్యాబ్ టెస్టింగ్ అని చెప్పేసి పంపడం జరుగుతుంది. అక్కడ పోయిన తర్వాత ఆ ప్రైవేట్ ల్యాబు యజమానులు, అక్కడ పనిచేసే సిబ్బంది విచ్చలవిడిగా డబ్బులు వసూలు చేస్తున్నారు. కాబట్టి పేద ప్రజలకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఈ యొక్క జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి అధికారులు స్పందించి ప్రజలకు న్యాయం చేసే విధంగా పనిచేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇవాళ నిజామాబాద్ జిల్లాలో విపరీతంగా ఈ వాతావరణ మార్పుల మూలంగా జ్వరాలు, దగ్గు ఇట్లాంటి వ్యాధులు రావటంతో అనేక మంది పేద మధ్యతరగతి ప్రజలు తీవ్ర అస్వస్థతలకు గురై ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు ప్రైవేట్ హాస్పిటల్ తోటి లింక్ పెట్టుకొని ఈరోజు తమ దగ్గరకు వచ్చినటువంటి పేషెంట్స్ని సరైనటువంటి పరీక్షలు చేసి చికిత్స అందించకుండా ఈరోజు dengue వచ్చిందని, ప్లేట్లెట్స్ తగ్గిపోతున్నాయని, అట్లాగే ఇది వైరల్ ఫీవర్ బాగా విపరీతంగా పెరుగుతూ ఉన్నది, ప్రాణాపాయం వచ్చేటువంటి ప్రమాదం వస్తుందనేటువంటి పేరుతోటి తమ దగ్గరకు వచ్చినటువంటి
నిజామాబాద్ జిల్లా జీజీహెచ్లో గతంలో ఏడాది మొత్తంలో 300 dengue కేసులు నమోదైతే ఈ ఏడాది జూన్ నుంచే 150 కేసులు నమోదయ్యాయని చెబుతున్నారు వైద్యులు. ఎలీసా టెస్ట్ చేస్తేనే dengue ఉంటుందా లేదా అనే విషయం తెలుస్తుందని, ఇతర టెస్టుల ద్వారా dengue నిర్ధారణ చేస్తే దానిని నమ్మొద్దని చెబుతున్నారు జీజీహెచ్ సూపరింటెండెంట్ ప్రతిమారాజ్.
సపరేట్ వార్డుని ఏర్పాటు చేయడం జరిగింది, ఫీవర్ వార్డుని. సో ఆ వార్డులో ఆ పేషెంట్స్ని అక్కడ పెట్టినట్టయితే పర్సనల్ కేర్ వాళ్ళ మీద ఉంటుంది. అండ్ మందులకి ఎటువంటి కొరత లేదు, అన్ని రకాల మందులు అండ్ ఐవి ఫ్లూయిడ్స్ ఎక్కువ అవసరం పడతాయి, సెలైన్లు అవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ కావాల్సిన పరీక్షలకు కావాల్సిన రీఏజెంట్స్ కూడా అన్నీ అవైలబుల్ ఉన్నాయి. కానీ dengue అని మీరు బయట టెస్ట్ చేసుకున్న వెంటనే అది కన్ఫర్మ్ చేసుకోకండి. ఎందుకు అనంటే dengue కన్ఫర్మ్ చేయాలి అంటే ELISA test is the confirmatory test.
జిల్లా వ్యాప్తంగా dengue కేసులు పెరుగుతూ ఉండటంతో పారిశుద్ధ్య చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు స్థానికులు. ఇళ్ల సమీపంలోని చెత్తా చెదారాలు తొలగించాలని అంటున్నారు.